జీవితంలో భార్యాభర్తల మధ్య బంధం ఎంత దృఢంగా ఉంటుందో పెళ్ళి అయిన తర్వాత అంత అది సున్నితంగా ఉంటుంది. వివాహ సమయంలో ప్రమాణం చేసేటప్పుడు వధూవరులు ఏడు ప్రమాణాలు చేస్తారు. సుఖం దుఃఖంలో ఒకరినొకరు తోడుగా ఉంటామని హామీ ఇస్తారు. కానీ నిజ జీవితంలో ఇద్దరు వ్యక్తులు కలిసి జీవించడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడంతోనే సరిపోతుంది. చిన్న పెద్ద విషయాలు మీ భాగస్వామి మనసులో ఆగ్రహాన్ని సృష్టిస్తాయి. సంబంధంలో చీలికను సృష్టించే అవకాశం కూడా ఉందని ఆచార్య చాణక్య తెలిపారు. మహిళలు ముఖ్యంగా సంభాషణల సమయంలో కొన్ని విషయాలు చెబుతారు. ఇది వారి సంబంధంలో చీలికను కలిగిస్తుంది. సంబంధాన్ని బలోపేతం చేయడానికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు భార్యలు తమ భర్తల ముందు పొరపాటును కూడా కొన్ని విషయాలు ఎప్పటికీ చెప్పకూడదు. అలాగే కొన్ని పనులు చేయకూడదు. భార్యలు తమ భర్తలతో మాట్లాడేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వివాహాన్ని విడదీయరాని సంబంధం అంటారు. కానీ కొన్ని చిన్న విషయాల వల్ల ఈ సంబంధం శాశ్వతంగా నాశనమయ్యే అవకాశం ఉంది. పొరపాటును కూడా ఈ పని చేయవద్దు. వివాహానంతరం స్త్రీలు తమ భర్త లేదా అత్తమామల ముందు తల్లిదండ్రుల ఇంటిని పొగడకూడదు. వారి అత్తమామల గురించి కోడలు చెడుగా మాట్లాడకూడదు. వారి భర్త ముందు ఇతర పురుషుల గురించి పొగడకూడదు. ఇది భర్తకు నచ్చదు. భర్త అత్తమామల గురించి పదే పదే ఫిర్యాదు చేయడం మంచిది కాదు. ఇది భర్తతో సంబంధంలో చీలికకు కారణం కావచ్చును. అబద్ధాలు, కోపం. ఒకరికొకరు అబద్ధాలు చెప్పుకుంటూ చెప్పుకుండా ఉండాలి. ఒకరినొకరు అబద్ధాలు చెప్పుకుంటే అనవసరంగా అనుమానం పెరిగి బంధం చెడుతుంది. వైవాహిక జీవితంలో కోపం అనే పదాన్ని మర్చిపోవాలి. కోపంలో వ్యక్తులు ఇష్టారీతిన మాట్లాడతారు. ఆ తర్వాత పశ్చాత్తాపడతారు. కోపం ఉన్న వ్యక్తులు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. అహంకారం, అనవసరమైన ఖర్చు. అహం కారణం భార్యాభర్తలు ఒకరినొకరు తక్కువ అంచనా వేస్తారు. ఇది సంబంధాల ముగింపునకు అతిపెద్ద కారణం అవుతుంది. భార్యాభర్తలు ఎప్పుడు అహాన్ని పక్కన పెట్టి తప్పు చేస్తే ఆలస్యం చేయకుండా ఒకరినొకరు క్షమించాలి. భార్యాభర్తలు అనవసరంగా డబ్బు ఖర్చు చేయడం కూడా మానుకోవాలి. అనవసర ఖర్చుల వల్లనో చెడు అలవాట్ల వల్లనో డబ్బు నీళ్ళలా వృధా చేయకూడదు. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగే అవకాశం చాలా ఉంటుంది. దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. దేనిపైనంటే తమ వ్యక్తిగత విషయాలను తమకే పరిమితం చేయాలని చాణక్య నీతి చెబుతుంది. తమ వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోకూడదు. వైవాహిక జీవితంలో ఎవరైనా ఆనందాన్ని కోరుకుంటే ఎదుటి వ్యక్తి ఎంత సన్నిహితంగా ఉన్నా తమ భావాలను ఎవరికీ చెప్పకూడదు. వైవాహిక బంధంలో భార్యాభర్తలు కొన్ని పనులకు దూరంగా ఉండాలి. కొన్ని విషయాలను సరైన సమయంలో ఆపకపోతే భార్యాభర్తల మధ్య సంబంధాలు శాశ్వతంగా చెడిపోతాయి. ఏకపక్ష ప్రేమ.
స్త్రీలలో ఏకపక్ష ప్రేమ ఉంటుందని తెలిపారు. స్త్రీ ఎవరినైనా ఇష్టపడితే ఏకపక్షంగా ప్రేమిస్తుందని చెప్పారు. అయితే ఈ రహస్యాన్ని ఆమె భర్త ముందు బహిరంగపరచదట. ఆమె తన జీవితాంతం ఈ రహస్యాన్ని తనలోనే దాచుకుంటుందని చాణక్య తెలిపారు. శృంగార రహస్యం. భార్యాభర్తల మధ్య ఏర్పడే అనుబంధంలో శృంగారం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఎప్పుడైనా భర్త తమ సన్నిహిత క్షణాల గురించి అడిగితే ఆమె అరకొరగానే చెబుతుందట. శృంగారానికి సంబంధించిన భార్యలకు కోరికలు ఉంటాయని, వారు తమ కోరిక సంతృప్తి గురించి భర్తలకు బహిరంగంగా చెప్పరని ఆచార్య చాణక్య తెలిపారు. తర్వాత డబ్బు ఆదా. భార్య ఇంటికి మహాలక్ష్మి అని ఆచార్య చాణక్యుడు తెలిపారు. ఆర్థిక కుంగుబాటు సమయాల్లో ఇంటిని చక్కదిద్దడంలో వారు అత్యంత కీలక పాత్ర పోషిస్తారు. ఖర్చుల కోసం భర్త ఇచ్చే డబ్బులో కొంత మొత్తాన్ని భార్య పొదుపు చేస్తుంది. అయితే ఈ విషయాన్ని ఎప్పుడూ బయట పెట్టదట. కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడినప్పుడు ఈ రహస్యం వెల్లడవుతుందని ఆచార్య చాణక్య తెలిపారు. వ్యాధుల విషయంలో స్త్రీలు తమ జబ్బుల విషయాన్ని భర్తల దగ్గర దాస్తుంటారు. భర్తను అనవసరంగా ఇబ్బంది పెడతామేనని వారు ఇలా చేస్తుంటారని చాణక్య తెలిపారు. అయితే వ్యాధులను గోప్యంగా ఉంచడం వల్ల మహిళలు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని చాణక్య తెలిపారు. మనసులోని ప్రేమని, బాధని కళ్ళల్లో చూసి చెప్పకుండానే గుర్తించగలిగిన వ్యక్తి భాగస్వామిగా దొరికితే అంతకు మించిన అదృష్టం మరొకటి ఉండదు. అందాన్ని చూసి పెళ్లి చేసుకోవడం అంటే ఇంటికి వేసిన రంగులు చూసి ఇల్లు కొనుక్కోవడమే. పెళ్ళి అంటే ఈడు జోడు, తోడు నీడ, కష్టం సుఖం గురించి కాదు. ఇద్దరూ ఐక్యమైపోయి తమను ఉద్ధరించుకునే ఒక మంచి అవకాశమే పెళ్ళి. సంసారంలో సర్దుకుపోయే మనస్సు భార్యాభర్తలు ఇద్దరికీ కలిగి ఉండాలి. ఒక్కరు మాత్రమే ప్రతి దానికి సర్దుకుపోతే ఆ మరొక్కరు ఎప్పుడూ సమస్యగానే మిగిలిపోతారు. కాలం అందమైన జ్ఞాపకాలను తీసుకువస్తుంది, అలాగే మన తప్పులను కూడా మోస్తుంది. జ్ఞాపకాలు జీవితంలో ఆశలు అందిస్తాయి, తప్పులు మాత్రం మన జీవితంలో ఎలా ఉండాలో నేర్పుతాయి. కోల్పోవడంలో ఉన్న బాధను తెలిసినవాడు పక్కన వాడిని దోచుకోడు. ఇవ్వడంలో ఉన్న ఆనందం ఎరిగినవాడు ఉన్నది దాచుకోడు. దోచుకోలేనిది మంచితనం, దాచలేనిది ఆనందం. నిజమైన బంధంలో గొడవలు రావడం సహజం. మనిద్దరం కొట్టుకున్నాం, కానీ ఆ తగాదా తర్వాత ఒకరినొకరు క్షమించుకుందాం, తిరిగి ప్రేమలో పడదాం, ఆనందంగా గడుపుదాం. ప్రేమ భరించే శక్తినిస్తుంది, ప్రేమ నమ్మకాన్ని ఇస్తుంది, ప్రేమ ఆశలు చిగురింపజేస్తుంది. అలాంటి ప్రేమ తోడుగా ఉన్నంత వరకు మన ఇద్దరి మధ్య ఎంత దూరం ఉన్నా ఆ దూరాన్ని ఇట్టే కరిగింపజేస్తుంది. పువ్వులా నవ్వుతూ ఉన్న జీవితము కూడా ముళ్ళులా గుచ్చుకునే జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి. కానీ అందరూ నవ్వుతూ ఉన్న పువ్వునే చూస్తారు, కానీ ముళ్ళులా గుచ్చుకునే బాధను ఎవరూ చూడరు. పువ్వు ఎంత అందమైన రంగులో ఉన్నా సువాసన లేకపోతే ఎలా శోభించదో, అలాగే ఎన్ని మధుర వాక్యాలు మాట్లాడినా వాటిని ఆచరణలో పెట్టని వ్యక్తి కూడా జీవితంలో పెద్దగా రాణించలేడు. నొప్పితో పోరాడితేనే స్త్రీ అమ్మ అవుతుంది. చీకటితో పోరాడితేనే గొంగళ పురుగు సీతాకోక చిలుకలా మారుతుంది. మట్టితో పోరాడితేనే విత్తు చెట్టులా మారుతుంది. జీవితంతో పోరాడితేనే మనిషి విజేతలా నిలుస్తాడు. తన తల్లి చూసిన కష్టం తన భార్య చూడకూడదు అనుకునే అబ్బాయిలు తన తండ్రి తన తండ్రి కోల్పోయినవి తన భర్త కోల్పోకూడదనుకున్న అమ్మాయిలు వీళ్ళందరికీ మార్గదర్శనం. నిన్ను చూసి చిరునవ్వు చిందించే కళ్ళు ఎన్నైనా ఉండవచ్చు, కానీ మీకోసం కన్నీరు కార్చే కళ్ళు కొన్ని మాత్రమే ఉంటాయి. చిన్న చిన్న కారణాల కోసం వాటిని ఎప్పుడూ దూరం చేసుకోకండి. పోయిన సమయాన్ని తిరిగి తేలేవు, జరగబోయిన దాన్ని మార్చలేవు. ఉన్న సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నావు అన్న దాని మీదే నీ జీవితం మరియు నీ విజయం ఆధారపడి ఉంటుంది. జీవితంలో ఎవరి మీద అంత ఎక్కువగా నమ్మకం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడతారో తెలియదు, ఎప్పుడు దూరం పెడతారో తెలియదు, ఎప్పుడు వదిలేస్తారో కూడా ఎవరికీ తెలియదు. జీవితాన్ని చాలా అందంగా ఊహించుకుంటాం, కానీ ఎవరికి చెప్పుకోలేని బాధతో, ఎవరికీ కనపడిన కన్నీళ్లతో ఉంటుందని ఎవరూ ఊహించరు. నాలుగు రోజులు బతుకు కోసం నలుగురిని విమర్శిస్తావు, మూడు వేలు నోట్లోకి వెళ్ళడానికి ఏడు లోకాలతో పోరాడుతావు. చివరికి మిగిలేది బూడిదయ్యా అని తెలుసుకోలేక ఎందుకు నువ్వు ఆరాటపడతావు? ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అలుపు ఎరిగిన పోరాటం చేస్తాం. ఇవన్నీ మిథ్య అని తెలుసుకుని బతికిన నాలుగు నాళ్ళు పది మంది మేలు కోరి కలిసిమెలిసి బతకడమే కదా మేలైన విధానం. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది. అది ఎప్పుడు జారిపోతుందో ఎవరికీ తెలియదు. అందుకే ఎవరి మీద ఎక్కువ ఆశలను పెంచుకోకుండా ఉండడమే చాలా మంచిది. కష్టం కన్నీళ్ళనే కాదు, కొన్ని నిజాలను బయటకు రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగిస్తుంది, వాస్తవాల వెలుగును చూసేలా చేస్తుంది. కష్టం కూడా ఒక మంచి నేస్తమే. నీలోని ధైర్యం, నీ సామర్థ్యం నీకు తెలిసేలా చేస్తుంది, నీ భవిష్యత్తును వెతికేలా చేస్తుంది. అందుకే కష్టాన్ని కూడా అందంగా ఆహ్వానించు. ప్రాణం పోయిన అబద్ధం మాత్రం చెప్పకు. ఎందుకంటే ఈరోజు ఒక అబద్ధం ఒక బంధాన్ని నీకు దగ్గర చేయవచ్చు, కానీ ఏదో ఒక రోజు నిజం తెలుస్తుంది. అప్పుడు నువ్వు వాటిని దగ్గర బంధాన్ని శాశ్వతంగా వదులుకోవాల్సి వస్తుంది. కొన్ని పరిచయాలు ఆనందాన్ని మిగులుస్తాయి, మరికొన్ని పరిచయాలు జ్ఞాపకాలను మిగులుస్తాయి, ఇంకొన్ని పరిచయాలు మాత్రం ఎదురుచూపులు మిగులుస్తాయి. అరుదైన పరిచయాలు మాత్రమే మనతో కలిసి నడుస్తాయి. ఎంతసేపు ఎదుటివారు మాకేం చేశారు, వారికి మేమేం చేయడానికి అని అనడం మానుకోవాలి. మనం గొప్ప మనసుతో సహాయం చేయడమే ప్రధానం. గుర్తుపెట్టుకో మిత్రమా. ఎవరు ఏమి చెప్పినా వినాలి, కానీ మన మనస్సు ఏది చెబుతుందో అదే చేయాలి. ఎందుకంటే మనస్సాక్షిని మించిన గురువు ఎవరూ ఉండరు. ఒకరిని దూషించేటప్పుడు కాస్త ఆలోచించండి. ప్రాణాలే కాదు, మాటలు కూడా ఎప్పుడూ బతికే ఉంటాయి. కాదంటారా మిత్రమా? భగవంతుని ప్రసాదించిన ఈ జీవితం పది మందికి తోడ్పడాలి. మనసున్నది గ్రహించడానికి కానీ అనవసరమైన చెత్తను తయారు చేయడానికి కాదు. అది ఒక అద్దంలా అన్నింటినీ ఉన్నది ఉన్నట్లు చూపించాలి. బంధాలు నిలబడాలంటే మూడు పదాలు వాడటం మానేయాలి. నీకెందుకు నా ఇష్టం, నేను ఇలాగే ఉంటానని మానేస్తే ఏ బంధమైనా బాగుంటుంది.